మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program ని చూస్తూ అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇకపోతే ఇవాళ ఒక్కసారి ఈ వార్త చూడండి మిత్రులారా. అంటేనేమో నా మీద త్రిముఖ దాడి, కొన్ని యూట్యూబర్లతో తిప్పియడం, ఇంకొంతమందితో పిటిషన్లు ఇప్పించి కేసులు కట్టించడం, ఇంకొంతమందితో దాడులు చేపించడం, అవసరం అనుకుంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం చేస్తున్న రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి తమ్ముడు కొండల రెడ్డికి సూటిగానే చెప్పదలుచుకున్నా మిత్రులారా, ఈ ప్రభుత్వానికి నేను సూటిగానే చెప్పదలుచుకున్నా. ఏం దిగపోతే నేను అవును నేను మేస్త్రినే, నువ్వు మేస్త్రివి కాదు. మేస్త్రి పేరు చెప్పుకునే స్థాయి అర్హత నీకు లేదు. వాళ్ళు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా ఇటుక ఇటుక పేర్చి ఓ ఇల్లు కడతారు. నువ్వేం చేస్తావు? బ్యాగులు మోసే దొంగవి, ఓటు నోటు దొంగవి నువ్వు. పది మంది ఇల్లు కట్టే మేస్త్రీలకి నీకు ఏమన్నా పోలికున్నదా? నీకు ఏమన్నా పోలికుంటదా? ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కొట్లాడుతుంటే, ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగితే ఓ ఇల్లు అవుతుంది అని చెప్పేసి ఆ ఇల్లుకు వ్యతిరేకంగా కొట్లాడి ఆ ఇల్లును కూల్చే కుట్ర చేసినటువంటి ఓటు నోటు దొంగవి, తెలంగాణ ద్రోహివి నువ్వు. మేస్త్రి అంటే ఎట్లా నమ్ము ఎట్లా నమ్మాలి? నువ్వు గుంపు మేస్త్రివి కాదు, మేస్త్రివి కాదు, తెలంగాణ ద్రోహివి, తెలంగాణ ద్రోహివి. మేస్త్రి పేరు చెప్పే స్థాయి కూడా నీకు లేదు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఏదో అంటున్నాం వింటురు కదా అనుకునేవు నువ్వు. నువ్వు ఈ జన్మలో మేస్త్రివి కాలేవు. మేస్త్రి అంటే ఒక్కసారి పోయి చూడు, పొద్దుగాల నుంచి పొద్దుగా దాకా ఇరవై ఇరవై కిలోల ఇటుకలు ఉంటాయి. వెనకటాల్లో చిన్నగా ఉండే కానీ ఇరవై కిలోల ఇటుకలు లేపి మాలు కలిపి పెట్టాలంటే ఎంత కష్టమో నీకు తెలియదు. చెమటలతోటి ఇల్లు నిర్మిస్తారు, నువ్వు ఆ ఇల్లు కూల్చే దొంగవి. నువ్వు ఎప్పుడు మేస్త్రి కాలేవు. ఇంకేమంటున్నావు? బీఆర్ఎస్ కు గోరి కట్టే మేస్త్రిని, బీఆర్ఎస్ గోరి కట్టే మేస్త్రివా? ఇది ఈ ముఖం చూడరి, దొంగ లెక్క లేడు, దొంగ లెక్క లేడు. గీన గోరి కడతాడు. నువ్వు గోరి కట్టలేవు, ఏం కట్టలేవు. జర్రంతా ఓపిక పట్టు, జర్రంతా ఓపిక పట్టు, నీ కథ అయిపోయింది. నువ్వే ఒప్పుకున్నావు. ఏమన్నావు తెలుసా? ఇది జస్ట్ ఇంటర్వెల్ అన్నావు. ఇంటర్వెల్ అంటే సినిమా రెండున్నర గంటలు ఉంటే గంట ముందట గంట తర్వాత ఉంటది కదా. ఆల్రెడీ నెలకే నెల పదిహేను రోజులకే నువ్వు ఇంటర్వెల్ అన్నావు అంటే ఇంకో నెల నెల పదిహేను రోజులు ఉన్నాయి నువ్వు ఒప్పుకుంటున్నావు అన్నట్టు లెక్క. ఇంకేమంటున్నావు మిత్రులారా, ఈ గుంపు మేస్త్రి అని చెప్పుకునే ఈ ఓటు నోటు దొంగ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి అయినాకనన్నా భాష బాగుండాలి కదా, ముఖ్యమంత్రి స్థాయి ఉండాలి కదా, ఉన్నానా వద్దా? పైగా ఇంకొక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టినటువంటి బిడ్డను మాట్లాడేటప్పుడు ఎట్లుండాలి? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కదా. అది వదిలేసి వీధి రౌడీల కంటే వీధి రౌడీల కంటే చిల్లరగా బిహేవ్ చేస్తుండే ఈ రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డిని కామెంట్ చేస్తే కొంతమంది పేటిఎం బ్యాచ్ వాళ్ళు ఊర కుక్కలు మురిగే ప్రయత్నం చేస్తాయి. గీటికి ఆకుల శ్రీనివాసరెడ్డి భయపడతాడు. ఏమంటుండు? చార్లెస్ శోభారాజ్ చెద్దరు కప్పుకొని పడుకున్నాడు.
చెద్దరు కప్పుకొని పడుకున్నాడు. ఇంకేమంటుండు, పులి లెక్క బయటకు వస్తాడట, రమ్మను బోన్లో వేసి బొంద పెడతాం, కేసీఆర్ కొనపానంలో ఉన్నాడు, గొంతు విసుకుతామంటుండు. ఏమనాలి అండి ఈ భాష మాట్లాడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏమనాలే నేను? సరే ఒక వేరే వ్యక్తిని అంటున్నావా, సరే పోనీలే అనుకోవచ్చు. తెలంగాణ ద్రోహులు అంటున్నావా, అరే నా జాతి కోసం అంటుండేమో అనుకోవచ్చు. తెలంగాణ కోసం కొట్లాడినటువంటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని గొంతు విసుకుతావా? సిగ్గున్నదా నీకు మాట్లాడి? సిగ్గున్నదా? రాసిచ్చే స్క్రిప్ట్ రాసిచ్చడానికి ఉన్నాడా, లేకపోతే నువ్వే లోపల చెప్తున్నావా? సిగ్గుండాలి రేవంత్ రెడ్డి, నీకు సిగ్గుండాలి.